Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ, మరి దత్తత కార్యక్రమం ఆగిపోవటానికి నక్షత్ర కారణమైతే మరి భూమిలో భూమి మనసులో ఉన్న ఆగిపోవాలనే కోరిక నెరవేరిందా? మరి గగన్ దగ్గర గగన్కి దగ్గరవ్వాలని ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్న భూమి అతి త్వరలోనే చేరువవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే శరత్ చంద్రగా కూతురిగా గగన్కి భార్యగా రావాలనుకుంటున్న భూమి కోరిక నెరవేరాలి అనుకుంటే ఇప్పుడిప్పుడే మరి భూమి ఒక్కొక్క అడుగు ముందుకేస్తుంది. ఈ మహాశివరాత్రి సందర్భంగా తన మనసులోని కోరిక తీరాలని ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. అలాగే మరి అపూర్వకి ముందుంది ముసల పండగ అనడానికి అసలు సిసలైన శోభాచంద్ర మరి బెంబేలెత్తిస్తుందా? ఇంకా మరి అపూర్వ తప్పుల మీద తప్పు చేస్తూ శోభాచంద్ర కోపానికి బలికానుందా? అసలు ఏం జరిగింది అనేది అప్కమింగ్ రివ్యూ. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శరత్ చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, శోభ, నేను ఒక మహత్తర కార్యక్రమాన్ని తలపిస్తున్నాను. అదేంటంటే ఎక్కడో మన కూతురు ఉందో లేదో నాకు తెలీదు, పుట్టిందో లేదో కూడా నాకు తెలీదు, కానీ నువ్వే వచ్చి నా కలలో చెప్పావు, నా ముందుకొచ్చి చెప్పావు, మనకి కూతురుంది చంద్ర, ఎక్కడున్నా కానీ మన కూతురు మన దగ్గరికి రావాలి అని చెప్పేసి అన్నావు. ఏమో భూమి రూపంలో మన కూతురు మన దగ్గరికి వచ్చిందని నా అభిప్రాయం శోభ. నా అభిప్రాయం కరెక్టే కదా? నువ్వు ఎప్పుడూ కూడా నా యోగక్షేమాలే ఆలోచిస్తావు, అందుకే నా కూతురు నా దగ్గర చేర్చావు. నాకెందుకో భూమిని చూసినప్పుడల్లా ఈ ప్రపంచమంతా ఏకమైపోయినా భూమి నాకుంటే చాలు అనిపిస్తుంది. అంత ప్రేమ ఎక్కడొస్తుంది? కన్న తల్లిదండ్రులకే వస్తుంది. అలాగే భూమి కూడా కొంచెం కూడా స్వార్థం లేకుండా మరి నన్ను అంతగా ఇష్టపడుతుంది, ప్రేమ కురిపిస్తుంది, కన్న తల్లిలా లాలిస్తుంది. నీ నీవు ఎలా చూసుకున్నావో నీ తర్వాత నీ కూతురు ఎలా చూసుకుంటుందో అలా నన్ను చూసుకుంటుంది. మరి ఇంతకంటే నాకు ఇంకా ఏం కావాలి? అందుకనే ఈ దత్తత తనని చేసుకుని మరింతగా పది మందికి మరి అపూర్వ చెప్పినట్టు నాకు భూమి అక్రమ సంతానమని చెప్పుకుంటున్నారని మరి అపూర్వ చెప్పిన మాటలు ఎంతవరకు నిజమో నాకు తెలీదు. వాళ్ళందరికీ చెంపదెబ్బలా ఉండాలనే భూమిని దత్తత తీసుకోవాలనుకుంటున్నా. లేదంటే తను తీసుకున్నా తీసుకోకపోయినా నా కూతురే, మన పెద్ద కూతురు. ఒకవేళ నువ్వన్నట్టే భూమినే మన కూతురైతే ఇంకంతకంటే నాకు సంతోషించాల్సిన విషయం ఏమీ ఉండదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మరి భూమి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈ దత్తత ఆగిపోవాలి, ఎందుకంటే గగన్ గారికి ఇష్టం లేదు. మరి గగన్ గారికి నేను దూరం అయిపోతాను. లైఫ్లో మరి నాన్నంత ముఖ్యమో పెళ్ళి కూడా అంతే ముఖ్యం. తను నేను ఇష్టపడింది మనసా వాచ కర్మణ గగన్ గారినే. మరి ఆ గగన్ గారు ఈ రోజున నా దత్తత వలన నాకు దూరం అవుతారు అంటే నాకెందుకు ఈ దత్తత అని చెప్పేసి నాన్నకి వెళ్ళి చెప్పేస్తానని వెళ్తుంది. కానీ అక్కడ పరిస్థితి అంతా వ్యతిరేకంగా కనిపిస్తూ ఉంటుంది. గుండెలు పిండేలాగా మరి శరత్చంద్ర భూమికి అసలు ఎందుకు ఇలా చేస్తున్నానన్నది కూలంకుషంగా చెప్పటంతో ఇంకా భూమి నోటి మాట రాదు, ఇంక ఏం చేయలేని పరిస్థితి. సరే నాన్న, ఈ దత్తత అన్నిటికీ కూడా నీ మనసులో ఇంత ఉందని నాకు తెలియదు నాన్న అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అప్పుడే నువ్వు తొందరగా వచ్చేయమ్మా అనుకుంటూ శరత్చంద్ర వెళ్తాడు. అప్పుడు ఇంకా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి భూమి చేతులెత్తి వేడుకుంటుంది. అమ్మా, నీకు తెలుసు కదమ్మా ఈ బిడ్డ మనసులో ఏముందో అన్నది. నాకు అమ్మా నాన్న ఎవరూ తెలియనప్పుడు గురువుగా నిన్ను ప్రేమించాను. నిన్ను చూస్తూనే పెరిగానమ్మా. నీ చేతుల్లో పెరగాల్సిన నేను నీ ఫోటో ముందుకు వచ్చి నిన్ను పుణికిపుచ్చుకుని నీ ఆలోచనలు తెచ్చుకుని నేను పెరిగి పెద్దదానయ్యాను. ఇప్పుడు కూడా నేను అదే విధంగా నీ ఇంకా ఇంటికి పేరు తీసుకురావాలనే ఆలోచిస్తున్నాను. అలాంటిది ఇప్పుడు నేను నా మనసులో గగన్ గారంటే నాకు ఎక్కువ ప్రేమ, అతన్ని వదులుకోలేను. కాబట్టి దత్తత క్యాన్సిల్ అయిపోయేలాగా చెయ్యమ్మా అని చెప్పేసి వేడుకుంటుంది భూమి. ఇంకా ఒక నవ్వు నవ్వి చూస్తూ ఉంటుంది శోభాచంద్ర. ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా మరి ఇందుకి ఘోరమైన పరిస్థితి ఎదురుపడుతుంది. అత్త సౌందర్య, మామయ్య వెంకటేషు మరి గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో దొంగ కనిపించటంతో మొత్తం విషయమంతా బయటకు వచ్చేస్తుంది. అసలు దొంగతనం చేపించిందే వంశీ అని, దానికి వంతపాడింది ఇందు అని తెలుసుకున్న అత్తయ్య మామయ్య నడి రోడ్డు మీద గుడిలో ఇద్దరు చెంపలు వాయించి, నువ్వు కట్న కానుకలు తీసుకొస్తేనే మళ్ళా మా ఇంట్లో అడుగు పెట్టాలి, అప్పటి వరకు నువ్వు ఎక్కడుంటావో ఏమవుతావో మాకు తెలీదు, పదరా వంశీ అని చెప్పి వంశీని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇందు ఒక్కసారిగా అక్కడ ఉన్న చోటే కింద పడి ఏడుస్తూ ఉంటుంది. తనకి ఇంత ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం అపూర్వ అత్తయ్యే. అత్తయ్య వాళ్ళని నమ్మించింది, కట్నం ఇస్తానని చెప్పి మాట ఇచ్చింది. కానీ ఇప్పుడు కట్నం అంటేనే తప్పించుకుని తిరుగుతోంది. వీళ్ళు ఇలా చేయటంలో నాకు బాధే ఉన్నా కానీ అత్తయ్య మామయ్య కట్నం ఇస్తే నన్ను బాగానే చూసుకుంటారు కదా, కానీ అలా చేయటం లేదు. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏమవ్వాలి, నేను ఇంతేనా? నా భర్తని కూడా నాకు దూరం చేశారు. నాకు బ్రతుకు మీద కూడా ఆశ అనిపించటం లేదు. అప్పుడు కూడా చచ్చిపోదామంటేనే వంశీ గారు నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే వస్తుంది. ఏం చేయాలి? ప్రాణాలు తీసుకుంటేనే కానీ ఈ జనాలకి అర్థం కాదా? నేను నా మానాన్ని ఏదో బతుకుతూ ఉన్నాను, అయినా సరే పరీక్షల మీద పరీక్షలు పెడుతూనే ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏ ఏడ్చుకుంటూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చాలా ఆనందంగా ఉంటాడు. భూమి మనసు మారింది, ఇప్పుడే ఇప్పుడే గాడిలో పడింది. ముందు ముందు ఇలాగే ఉంటే నా కొడుకుకి సొంతమైపోతావు భూమి, ఇలా అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. నీ మనసు ఇంకా మార్చాలి. నేను వేసే ప్లాన్లో నువ్వు ఇరకాటంలో పడి గగన్ విలువ తెలుసుకోవాలి. గగన్కి మరింత దగ్గర అవ్వాలి. అదే నా కోరిక. మీ ఇద్దరూ ఇలా విడివిడిగా ఉండి ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటే చూడలేకపోతున్నానమ్మా. త్వరలోనే గగన్కి నువ్వు భార్యగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి నేను సాయశక్తిలా ప్రయత్నిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూర్ణితో చెప్తూ ఉంటుంది, ఆల్రెడీ భూమికి అక్కడ కృష్ణప్రసాద్ గారు ఏదో ఒక ఐడియా ఇస్తూనే ఉన్నారు. ఇక్కడ నన్ను మాత్రం పూర్ణి గుర్తుపట్టేస్తుంది. ఇవన్నీ నా ఆలోచనలు కాదని, నేనైతే ఇలా చేయలేనని, నీ వెనకాల ఎవరో ఉన్నారని పదే పదే అంటుంది. ఇంకా నయం ఆయనని చెప్పి గుర్తుపట్టేస్తే ఇద్దరు కలిసి ఏంటమ్మా నువ్వు నాన్నతో మాట్లాడుతున్నావా అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు. కాబట్టి ఈ విషయాన్ని సీక్రెట్గానే ఉంచాలి, ఎవరికి చెప్పకూడదు. కానీ భూమితో చేయాల్సిన పనులన్నీ చేపించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అసలు ఇదంతా నేను ఎందుకు ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది అంటే అని చెప్పేసి భూమి తనలో తనే ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటుంది. జరిగిన విషయాన్ని తలుచుకుంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా ఆ నక్షత్ర ఇంత ప్లాన్ వేసి నన్ను ఇరికించేసి ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా దూరం చేయాలని ఇంత పెద్ద నాటకం ఆడి నా మీద ఎంతో పెద్ద నింద మోపాలని చూసింది. అప్పుడు ఆ నిందని ఎలా ఎలా నేను రూపుమాపుకోవాలో నాకు అర్థం కాక అప్పుడే అమ్మని తలుచుకున్నాను. అమ్మ నాకు సహకరించింది. అమ్మ కారణంగానే ఈ ఈ దత్తత ఆగిపోయింది. ఆగిపోవటం నా మంచికే జరిగింది. కానీ నాన్న దృష్టిలో నేను ఒక డబ్బు మనిషిగా, ఒక ఒక కురూపిగా అలా మిగిలిపోతాను. అలాంటి ప్లాన్ చేశారు. అందుకే తప్పలేదు. నన్ను నేను నిరూపించుకోవటానికి ఆ కాఫీ తాగి నాన్న ముందు నా నిజరూపం తెలియచేసుకున్నాను. ఇప్పుడు నాన్న నన్ను నమ్మారు. ఎవరినైతే ఎవరైతే వద్దనుకున్నారో నన్ను వాళ్ళని చీకొట్టారు. కాబట్టి అపూర్వకి నక్షత్రకి నాన్న ఇచ్చిన షాక్కి వాళ్ళు ఖచ్చితంగా అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అంత అవమానకరంగా పోలీసుల దగ్గర మాట్లాడారు. ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, భూమినే నా కూతురు, భూమి ఇక్కడే ఉంటుంది అని చెప్పి మరి పెద్ద షాక్ ఇచ్చిన నాన్న మాటలకి అపూర్వకి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇంట్లో ఉంటుందా వెళ్ళిపోతుందా అని మనం అనుకుంటాం. అలా అనుకునే సమయంలోనే అపూర్వ ఏంటి ఇలా జరిగింది, మేము పెద్ద ప్లాన్ చేస్తే భూమిని పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోతారు అనుకుంటే ఆఖరి నిమిషంలో భూమి ఇలా కాఫీ తాగి మరి తప్పించుకుంది. ఇంకా భూమి విషయంలో ఎన్ని చేసినా బావ నమ్మే ప్రసక్తి కనిపించడం లేదు. ఏం చేసి నేను భూమిని బయటకు గెంటాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి ఆలోచించుకుంటూ ఉంటుంది. అదే సమయంలో మరి ఒక నవ్వు వినిపిస్తూ ఉంటుంది. కిటికీ డోర్లు కొట్టుకుంటూ ఉంటాయి. మొత్తం కర్టన్స్ ఎగిరిపోతూ ఉంటాయి. అంతా సైలెంట్గా ఉంటుంది. ఒక్క అపూర్వ మాత్రమే ఉంటుంది. ఒక్కసారిగా లేచి కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా ఉండేసరికి తనకి పెద్ద పెద్ద శబ్దాలు, నవ్వుతో ఒక భీకరమైన శబ్దం వినిపిస్తూ ఉంటుంది. గుండెల్లో దడ పుడుతుంది అపూర్వకి. ఒక్కసారిగా చుట్టూ చూస్తూ ఉంటుంది. ఎవరూ ఉండరు. మరి ఎందుకు ఇలా కర్టన్స్ ఎగిరిపోతూ ఉన్నాయి? ఎందుకు ఇట్లా నవ్వు వినిపిస్తోంది? ఈ నవ్వుకు కారణం ఎవరు? ఎవరు ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా అడుగుతూ ఉంటే ఒక్కసారిగా నవ్వు ఆపేసి మాటలు మొదలు పెడుతుంది శోభాచంద్ర. వెంటనే, ఏంటి ఆలోచనలో పడ్డావా? నా భర్తని నీ భర్తగా సొంతం చేసుకున్నావు. నా ఆస్తంతా నువ్వు కష్టం లేకుండా చాలా దర్జాగా అనుభవిస్తున్నావు. అయినా నేనేమీ అనుకోలేదు. పోనీలే, నా తలరాత ఇంతే. నిన్ను నమ్మినందుకు నన్ను నిర్దాక్షిణ్యంగా మంటల్లో మంటల్లో వేసి అగ్నికి ఆహుతి చేసేశావు. అయిందేదో అయిపోయిందని నేను అనుకుంటున్నా చేసిన పాపం ఊరికినే పోదు కదా. అందుకే నువ్వు ఇలా చేసినందుకు నువ్వు అలా చేసినందుకు నీకు శిక్ష వేయొచ్చు, జీవితాంతం నీకు బాధ తెలియజేయొచ్చు, కానీ అసలు సిసలైన బాధ ఇప్పుడు నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి నా కూతురు తిరిగి వచ్చింది. నా కూతురు మళ్ళా ఈ ఇంటికి వారసురాలుగా రావాలని శత విధాలా ప్రయత్నిస్తుంది. మళ్ళా మొదటికే నువ్వు ఆపాలని ప్రయత్నించి నా కూతుర్ని ఈ ఇంటికి దూరం చేయబోతున్నావు. అసలు ఏంటి నీ సమస్య? డబ్బా? డబ్బే ప్రధానం అనుకుంటున్నావా? ఆ డబ్బు కోట్లు కోట్లు ఇస్తే వెళ్ళిపోతావా? కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతావా అని చెప్పేసి అంటుంది. నో నో, నేను వెళ్ళను, నాకు నా బావ కావాలి, ఇక్కడే ఉండాలి, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడు ఏంటి ఏడుస్తున్నావా అనంగానే, అక్క నువ్వా అక్క, శోభాచంద్ర అక్క అనంగానే, ఛ నోర్మయ్, శోభాచంద్ర అక్కానా? అక్క ఏ సొంతన తోబుట్టును పుట్టావా? మా అమ్మ కడుపులో పుట్టావా అనడానికి సిగ్గుగా లేదు? ఏ నన్ను నిలువెల్లా మంటల్లో తోసినప్పుడు శోభాచంద్ర అక్క అప్పుడు నీ గుర్తు రాలేదా? తలదించుకుని వెళ్ళిపోయావా అని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా మాట్లాడుతూ అడుగుతూ ఉంటుంది. చూడు, ఇప్పటికన్నా తప్పు తెలుసుకుని భూమిని ఈ ఇంటికి కాబోయే వారసురాలిగా నీ నోటితో నువ్వు చెప్పినా ఓకే, లేదంటే చందుతో చెప్పించినా ఓకే, కానీ నా కూతురు విలువ, నా కూతురు గౌరవం ఈ ప్రపంచానికి తెలియాలి. నువ్వు చేసిన అరాచకాలు అవన్నీ కూడా ప్రపంచానికి తెలియాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్క దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దక్క, నా వల్ల ఏం జరగలేదక్క అని చెప్పేసి అంటుంది. ఛ, ఇంకా నువ్వు మారలేదు, నువ్వే చేసి నీ కారణంగానే మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయటానికి కారణమయ్యావు. అలాంటిది ఇప్పుడు వద్దు అని చెప్పేసి నువ్వంటే వెంటనే మారిపోవడానికి మేమేమి గాజు బొమ్మలం కాదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ, అక్క నన్ను క్షమించక్క, అక్క నన్ను క్షమించక్క అని చెప్పి వేడుకుంటుంది. క్షమించడానికి చిన్న చేసిన తప్పు చిన్నది కాదు, నువ్వు చేసిన తప్పుకి నీకు వేసిన శిక్ష చాలా చిన్నది. కాబట్టి భూమిని ఈ ఇంటికి దూరం చేయాలనే ఆలోచన నీ మనసులో ఉంటే ఇప్పుడే దాన్ని కట్ చేసి బయట పారేసేయి. అప్పుడే నువ్వు శివుడి ఈ మాయలో ఉన్న నేను కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి ఉంటుంది. నేను ఎక్కడున్నా ఆత్మగా ఇక్కడిక్కడే తిరుగుతున్నాను. నా కూతురు యోగక్షేమాలు నేనే చూసుకుంటున్నాను. చంద్రాన్ని కూడా కంటికి రెప్పలా కాపాడుతున్నాను. అలాంటి నన్నే నువ్వు మరి ఇరికించాలని చూసినప్పుడు నా కూతుర్ని ఇరికిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తావంటే ఇంకా అప్పుడు అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి ఆత్మ వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే క ఒక్కసారిగా బెదిరిపోతుంది అపూర్వ. అమ్మో, ఈ రూమ్లో పడుకుంటే వెంటనే శోభ అక్కే వస్తుంది, కాబట్టి నాకు తోడుగా ఎవరైనా ఉండమని చెప్పాలి అని చెప్పేసి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద, గగన్, పూర్ణి గుడికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారు. అలా ముగ్గురు కూడా గుడికి వస్తారు. గుడిలో గుడి మెట్ల దగ్గర సొమ్మసిల్లు పడిపోయిన ఇందుని చూసి శారద షాక్ అయిపోతుంది. గగన్ కూడా ఇందు ఇందు అని చెప్పి తట్టి లేపుతూ ఉంటారు. కానీ తను పలకకపోయేసరికి ఇందుకేమైంది, ఇక్కడ వంశీ ఏం కనిపించడం లేదే అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. అసలు ఇందు ఒక్కతే ఎందుకు వచ్చింది గుడికి అని చెప్పేసి అనుకుంటూ మొత్తం వెతుకుతూ ఉంటే అక్కడ ఎవరూ కనిపించరు. ఇంక వెంటనే చేతిలో ఉన్న కొబ్బరికాయని రెండు ముక్కలుగా చేసి వచ్చిన వాటర్ని ఇందు ముఖం మీద చల్లుతుంది శారద. ఇంకా పూర్ణి, అయినా మనకెందుకమ్మా, దారిని పోయిందంతా అంటించుకుంటావేంటి, తన నోర్మివే, అలా ఇందు కింద పడిపోయి ఉంటే చూస్తూ వెళ్ళిపోతామా, సొంతగా నీకు అక్కే కదా అవుతుంది అనగానే వీళ్ళంతా కలిసి నన్ను ఎలా చూశారో నాకు తెలుసమ్మా, అక్క అనడానికి అర్థం, నేను అక్క నన్ను అనిపించుకోవడానికి అర్థం లేదు, వీళ్ళు ఏ రోజు నన్ను అలా చూడలేదు అని చెప్పేసి అంటుంది. ఇది సమయం కాదమ్మా అని చెప్పేసి పక్కకు తీసుకొచ్చి ఇందుకి ఇందు ఇందు అంటే ఇందు పలకకుండా అలా కళ్ళు మూసే ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ వంశీకి ఫోన్ చేస్తాడు. ఆ బావగారు అని చెప్పేసి అనే లోపల ఎవర్రా ఫోను, నిన్నెవరితో మాట్లాడొద్దని చెప్పాను, అయినా వచ్చి ఏంటి ఫోన్ తీస్తున్నావు అని చెప్పేసి అనగానే ఉండు నాన్న ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అని చెప్పేసి బయటకు వస్తాడు. ఇంక బయటకు వచ్చి గగన్తో జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. మీరే కాపాడాలి బావగారు, అందుకని మీ చెల్లెల్ని అక్కడ వదిలేసి వచ్చినందుకు నన్ను క్షమించండి, దయచేసి నా భార్యని నన్ను కలపండి బావగారు, ఇంట్లో నా వల్ల అవటం లేదు, దీని అంతటికీ కారణం ఆ అపూర్వే అని చెప్పేసి అంటాడు. ఇంకా మాటకి ఎందుకు వంశీ, చిన్న సమస్యకి పెద్ద చేసుకుంటారు ఎందుకు, ఇంత సమస్య వచ్చేదాకా ఎందుకు ఎదురు చూశారు, నాతో ఒక మాట నువ్వు చెప్పు ఉండాల్సింది కదా అనగానే ఏం చెప్తామండి, ఏం చెప్తాం, మీరు చెప్తే ఏదో ఒకటి చేసి సహాయం చేస్తానంటారు. ఆ అపూర్వేమో మీ దగ్గర సహాయం తీసుకుంటే మమ్మల్ని జైల్లో వేస్తుంది. అందుకే ఆచితూచి అడుగులు వేసే విధంలో మేము అలా ప్రవర్తించాము. కానీ ఇప్పుడు అర్థమైపోయింది, మరి ఇంత ఘోరంగా ఉంటుందా అని చెప్పేసి అని మేము ఆలోచిస్తున్నాము. కానీ ఇలా రోడ్డు మీద ఇందుని వదిలి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ బావగారు అని చెప్పేసి అడుగుతాడు గగన్. నన్ను క్షమించండి బావగారు, అమ్మ నాన్న నన్ను తీసుకొచ్చేశారు, అంతే తప్ప నాకు ఇందు మీద ఎటువంటి కోపం లేదు. ఇన్ని రోజుల్లో ఇందు నేను బాధ పెట్టానేమోనని చెప్పి ఒక్కసారి నన్ను అడిగి చూడండి మీరు అని చెప్పేసి అనగానే, సరే సరే మాకు సమయం లేదు, మేము వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా కృష్ణప్రసాద్ వచ్చి చూస్తూ ఉంటాడు. ఆహా, వీళ్ళంతా గుడికి వచ్చారనమాట అని చెప్పి అనుకునే లోపల మరి గగన్ దగ్గర శారద దగ్గర ఇంకా ఇందుని చూశాక అక్కడ సీన్ చూసి ఆశ్చర్యపోతాడు. నా కూతుర్ని వీళ్ళు ఇంత ఇదిగా చూసుకుంటున్నారా? అయినా శారద నువ్వు గ్రేట్ శారద, సొంత కూతురు కంటే కూడా నువ్వు ఇంత ఇదిగా చేస్తున్నావు అని చెప్పేసేసి అంటాడు. కానీ దగ్గరికి వెళ్ళలేడు, గగన్ ఉన్నాడు కాబట్టి. వెంటనే అక్కడి నుంచి చాటుగా శారదకి ఫోన్ చేస్తాడు. శారద కూడా మాట్లాడుతుంది. ఇందుని ఏంటండి అలా వదిలేశారు, సమస్య ఉంటే తేల్చుకోవాలి కానీ ఇలా రోడ్డు మీద పడిపోతారా అని చెప్పి అనగానే, ఏముంది శారద, నా చేతుల్లో ఏం లేదు, నేను చేసేదైతే చేస్తాను అని చెప్పేసి అంటాడు అంటుంది. ఇంకా ఇందుని ఇంటికి తీసుకుని వెళ్తారు గగన్, శారద, పూర్ణి. ఇంకా పూర్ణికి ధైర్యం చెప్పి తన జీవితాన్ని ఒక గాడిలో పెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది శారద. ఆ విధంగా గగన్కి అన్ని విషయాలు చెప్తుంది. ఇంకా గగన్ అక్కడే ఉండి వెంటనే ఫోన్ చూసుకుని చూడంగానే చాలా కాల్స్ మిస్ అయినట్టు కనిపిస్తూ ఉంటాయి. అది ఎవరా అని చూడంగానే భూమి నుంచే కాల్స్ వస్తూ ఉంటాయి. అయినా ఈ తైతక్క చెప్పినట్టుగా దత్తత చేసుకుని ఉద్యోగం మానేయాలి కదా, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ చాలా కోపంగా ఉంటాడు. మళ్ళా కాల్ చేయంగానే ఇంకా అర్థమవుతుంది. వెంటనే లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. అప్పుడు చెప్తుంది భూమి, గగన్ గారు నా దత్తత క్యాన్సిల్ అయిపోయింది, నేను ఆఫీస్కి రావచ్చా అని చెప్పాను. కానీ ఏంటి తైతక్క, నీ దత్తత ఎన్నిసార్లు క్యాన్సిల్ అయిపోతుంది? అసలు దత్తత అనేది అసలు ఉన్నా కానీ మొదటిసారి క్యాన్సిల్ అయిపోయింది, ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది, ఇక జీవితంలో నువ్వు దత్తత వెళ్ళే అవకాశమే ఉండదేమో అనగానే దయచేసి అట్లా మాట్లాడకండి, నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి మరి గగన్ ఆఫీస్కి నీకెప్పటికీ welcome ఉంటుంది, కానీ ఆ శరత్చంద్ర శరత్చంద్ర గారు కూతురిగా మాత్రం ఎప్పటికీ నిన్ను నేను యాక్సెప్ట్ చేయలేను భూమి అనగానే, ఇప్పటికైతే మాత్రం నేను దత్తత వెళ్ళలేదు కదా, ఖచ్చితంగా ఆయన కూతుర్ని కాదు కదా అని చెప్పేసి అన్న తర్వాత సరే ఆఫీస్కి రమ్మనగానే ఇంకా ఆఫీస్కి చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఆఫీస్లో గగన్ రాక కోసం చూస్తూ ఉంటుంది. గగన్ రాగానే వెళ్ళి తనతో మాట్లాడాలి అనుకుంటుంది. కానీ ఆఫీస్లో అలా కుదరదు కదా, చాలా సైలెంట్గా అలా ఉంటుంది. ఇంకా భూమి గగన్ క్యాబిన్లోకి వెళ్ళి మాట్లాడుతుంది. రాగానే చూసి ఏంటి ఏం కావాలి నీకు అనగానే, ఏం కావాలా, అయినా మీరు ఎందుకండి ఇలా వంకరగా ఆలోచిస్తారు అని చెప్పి అనగానే, నేనేంటి వంకరగా ఆలోచించటం, అవును మరి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా, ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు ఉద్యోగం ఇచ్చినట్టు ఉండాలి కానీ నేను దత్తత వెళ్తానా దత్తత వెళ్ళలా ఇవన్నీ అవసరమా మీకు అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, ఈ ప్రపంచంలో చాలా ఆఫీసులు ఉన్నాయి, అయినా శరత్చంద్ర గారికి బోల్డన్ని కంపెనీలు ఉన్నాయి, కానీ నువ్వు అక్కడ ఉద్యోగం అడగకుండా నా దగ్గరికే వచ్చి ఎందుకు ఉద్యోగం అడుగుతున్నావు, పదే పదే మా వెనకాల ఎందుకు తిరుగుతున్నావు, అంటే నీ మనసులో వేరే ఉంది కదా అని చెప్పేసి అడుగుతాడు. నా మనసులో ఏముందో చెప్పాను కదా, చెప్పకు భూమి, నువ్వు చెప్పేదంతా అబద్ధమని నాకు అర్థమవుతుంది అనగానే, అలా ఎలా అనుకుంటారు అని చెప్పేసి అంటుంది. ఎలా అనుకున్నా అనుకోకపోయినా నీ మనసులో నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు అని చెప్పేసి మనసులోనే అనుకుంటాడు గగన్. ఇంకా మీకు అటెండర్ వచ్చి కాఫీ తీసుకుని వస్తారు. కాఫీ కలుపుకునే మొత్తం అంత అరేంజ్మెంట్స్ అన్నీ వస్తాయి. తను కలుపుతుంటే భూమి అడ్డంగా వెళ్ళి, ఏ నేను కలుపుతాను నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి అక్కడ ఉన్న షుగరు కాఫీ పొడి అంతటితో కాఫీ కలుపుతుంది. కాఫీ కలిపి గగన్కి ఇస్తుంది. ఇంకా గగన్ ఆ కాఫీని తాగిన తర్వాత వెంటనే భూమి వంక చూస్తాడు. ఏంటిది షుగర్ లేకుండా ఇచ్చావు అని చెప్పేసి అనగానే, ఓ సారీ అని చెప్పేసి ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి తను తాగబోతుంది. ఏంటి మీరు అబద్ధం చెప్తున్నారేమోనని చెక్ చేద్దామని చూశాను అని చెప్పి అనగానే, అవునా, కానీ నా ఎంగిలి కాఫీ నీకు ఇష్టమేమో అని చెప్పి అనుకుంటున్నానే. చీ, మీ ఎంగిలి కాఫీ నేనెందుకు ఇష్టపడతాను, మీరు అబద్ధం చెప్తున్నారేమో షుగర్ ఉందా లేదా అని అన్నారేమో అని చూస్తున్నాను. అయినా నీకు ఈ కష్టాలని ఎందుకు భూమి, నాకు అటెండర్ కల్పిస్తానన్నప్పుడు తీసుకోవటం ఎందుకు అనగానే, మనసులో ఉన్న వాళ్ళకి ఇలా కాఫీ చేసిస్తే ఆ తృప్తే వేరుగా ఉంటుంది, మీకేం అర్థమవుతుంది అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏమంటున్నావు అని చెప్పాను కానీ అబ్బే ఏం లేదు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా అపూర్వ నక్షత్ర, మమ్మీ డాడీ అంత అవమానంగా మాట్లాడిన తర్వాత ఇక్కడే ఉండాలనుకుంటున్నావా? మనకంటే ఆ భూమినే ఎక్కువైపోయింది, భూమి కోసం మనిద్దరిని వెళ్ళిపోమంటున్నారు. అసలు ఏంటి మమ్మీ, అసలు ఏమనుకుంటున్నారు, అసలు నువ్వెందుకు ఒప్పుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఆగు బేబీ, సమయం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు కనుక మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతే చిల్లిగవ్వ ఆస్తి కూడా మీ నాన్న మనకి ఇవ్వరు. అప్పుడు మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఈ ఆస్తులు ఈ బంగ్లాలు చూసి ఒకటే ఎగిరెగిరి పడుతూ ఉండేదానివి. క్షణాల్లో అవన్నీ నీవి కాదు అన్నప్పుడు నీ మనసుకి ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. మమ్మీ అలా ఎప్పటికీ కాకూడదు, ఎప్పటికీ కూడా ఈ ఆస్తి అంతా మనకే దక్కాలి. అసలు భూమి ఎందుకు వచ్చింది, భూమిని పంపించే మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా చూడండి, మీరు ఇప్పటికన్నా ఈ నక్క తెలివితేటలు ఆపి మంచిగా ఆలోచిస్తే రెండు వైపుల నుంచి మిమ్మల్ని బావగారు అర్థం చేసుకుంటారు. ఎప్పుడు అర్థం చేసుకుంటారండి బావగారిని? పెళ్ళై ఇన్ని సంవత్సరాలకు కూడా మీ మీ పరిస్థితి ఇలాగే ఉంది. బావగారు ఎప్పుడూ కూడా ఆయన మంచికే ఓటేస్తారు. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.